శ్రావణ శుక్రవారం రోజున గౌరీ మాతకు Kunkumarchana చేస్తే అంతా శుభమే జరుగుతుందని శ్రీ గౌరీ నీలకంఠేశ్వర ఆలయ ప్రధాన అర్చకులు రంజిత్ కుమార్, ఆలయ కమిటీ అధ్యక్షులు యోగేశ్వర్ తెలిపారు. Shravana Masam చివరి శుక్రవారం సందర్భంగా Siddipet గౌరీ నీలకంఠేశ్వర దేవాలయంలో Neelakanta Samaj ఆధ్వర్యంలో సామూహిక Kunkumarchana కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణ మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో పాల్గొని వ్రతాలు, కుంకుమార్చనలు నిర్వహించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయంలో అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. అనంతరం ఆలయంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు రంజిత్ కుమార్, కమిటీ అధ్యక్షులు యోగేశ్వర్ మాట్లాడారు.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గౌరీ నీలకంఠేశ్వరాయ నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. అత్యంత పవిత్రమైనటువంటి ఈ యొక్క శ్రావణ మాసంలో శ్రీ గౌరీ నీలకంఠేశ్వరాలయంలో దాదాపు నూట యాభై మంది ముత్తైదువులచే సహస్రనామ Kunkumarchana కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఏటా కూడా శ్రావణ మాసంలో మరియు కార్తీక మాసంలో సహస్రనామ Kunkumarchana కార్యక్రమాన్ని జరిపిస్తూ అమ్మవారికి విశేష అలంకరణ కూడా చేయడం జరుగుతుంది. పోయిన సంవత్సరము పుష్పాలంకరణ మరియు గాజులతో అమ్మవారిని అలంకరించడం జరిగింది. ఈ రోజున అమ్మవారికి విశేషంగా సహస్రనామ కుంకుమార్చనతో పాటుగా అమ్మవారికి వివిధ రకాల రకాల రంగుల చీరలతో అలంకరణ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో శ్రావణ మాసంలో భాగంగా ముత్తైదులందరూ కూడా గౌరీదేవిని ఆరాధించి అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల సకల సౌభాగ్యాన్ని, ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహంతో అష్టైశ్వర్యాలను కూడా ప్రతి సంవత్సరము కూడా పొందుతూ ఆ యొక్క అమ్మవారి యొక్క మహిమను తెలుసుకున్న వారే ప్రతి ఏటా కూడా భక్తుల సంఖ్య పెరుగుతూ ఉంది. పోయిన సంవత్సరం నూట పది మంది పాల్గొన్నారు ఈ యొక్క కుంకుమార్చనలో. ఈ సంవత్సరం నూట నూట యాభై మంది Kunkumarchana కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. శ్రీమాత్రే నమః.
గౌరీ నీలకంఠేశ్వర స్వామి దేవాలయంలో Shravana Masam చివరి శుక్రవారం రోజును పురస్కరించుకొని ఈరోజు ఈ నెలలోని విశేష సేవలలో భాగంగా ఈ రోజున శ్రీ గౌరీదేవి దేవి Kunkumarchana నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కుంకుమార్చనలో పాల్గొన్నటువంటి భక్తులకు, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో నిర్వహిస్తున్నటువంటి నా తోటి కార్యవర్గానికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై నీలకంఠ, జై జై నీలకంఠ.